నాగబాబుకు రాష్ట్ర కేబినెట్లో చోటు కల్పించడం శుభసూచకం. జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్. జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొణిదెల నాగబాబుకు రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించడం శుభసూచకమని కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ తెలిపారు. మంగళవారం పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్ నందు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి నాగబాబుకు మంత్రి పదవి రావడంతో జన సైనికులతో స్వీట్స్ పంచుకుని ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నాగబాబుకు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలిపారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ కి ఒక అన్నగా కాకుండా జన సైనికుడిగా పనిచేసి కష్టాలలో నష్టాలలో తోడుగా అండగా నిలిచారన్నారు. అలానే పార్టీలో టికెట్ల విషయంలో పార్టీ కోసం త్యాగం చేయాలంటే మొట్టమొదటి వరుసలో నేనే ఉంటానని గతంలోనే చెప్పిన వ్యక్తి నాగబాబు అన్నారు. అలానే ఇంతవరకు ఏ పదవి ఆశించకుండా పార్టీ కోసం పనిచేసిన నాయకుడు నాగబాబు అన్నారు. నాగబాబు నెల్లూరులో అనేక సంవత్సరాలు ఉన్నారని, ఆయనకు నెల్లూరు జిల్లా గురించి పూర్తిగా తెలుసునని, ఆయనకు మంత్రి పదవి ఇవ్వటం జిల్లా అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే ప్రతి నాయకుడుకు, ప్రతి కార్యకర్తకు నాగబాబుతో సత్సంబంధాలు ఉన్నాయని, ఆయనకి మంత్రి పదవి ఇవ్వటం జన సైనికులందరికీ మేలు జరుగుతుందన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్ లానే నాగబాబు కూడా మంత్రిగా మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు బొబ్బ సాయి విఠల్, కావలి, బోగోలు, దగదర్తి మండలాల అధ్యక్షులు గుడిపల్లి వెంకయ్య, తిరుమల శెట్టి వెంకటేష్, వెంకట యాదవ్, పార్టీ సీనియర్ నాయకులు తిరుమల శెట్టి సుధీర్, మస్తాన్, బాలు, జన సైనికులు, వీర మహిళలు లక్ష్మి, హెలెన్ తదితరులు పాల్గొన్నారు.
విధానంలో ఈరోజు నాగబాబు గారు మంత్రిమండలిలో జాయిన్ అవటం మా కావలి నియోజకవర్గ తరఫున ప్రతి జనసేన నాయకుడికి, జన సైనికులకి, వీర మహిళలకి ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందదాయకమైన శుభ సూచకం. ముఖ్యంగా నాగబాబు గారు తమ్ముడికి అండగా ఉండాలనే ఉద్దేశంతో అతను ఒక అన్నగా కాకుండా మా పవన్ కళ్యాణ్ ఒక నాయకుడుగా స్వీకరించి ఆయన అడుగుజాలల్లో అతను ఒక జన సైనికుడిగా పనిచేస్తూ పార్టీని అత్యున్నత స్థానంలో నిలబెట్టేలో అతని పాత్ర కూడా ఎంతో ఉంది. మేము 100% స్ట్రైక్ రేట్ కొట్టడంలో కూడా నాగబాబు గారి పాత్ర ఎంతో ఉంది. నాకు ఈరోజు గుర్తు, మా మంగళగిరి పార్టీ ఆఫీస్లో మన నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా నాయకులు అందరూ మా మీటింగ్లో నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ కూడా తర్వాత నాగబాబు గారు మాట్లాడుతూ ఒకటే చెప్పారు, ఈ పార్టీ కోసం త్యాగం చేయాల్సి వస్తే నేను మొట్టమొదటి స్థానంలో నేనే ఉంటానని గట్టిగా అందరి ముందు చెప్పిన వ్యక్తి ఈరోజు అంత పెద్ద పదవి, మంత్రి పదవిని అధిరోహించడం మాకెంతో శుభదాయకంగా ఉంది. వారికి జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున వారు ఇంకా పదవి ఇంకా ఇవ్వలేదు. ఏ మంత్రిత్వ శాఖ అనేది నాకు తెలిసి ఈరోజు రేపులో కూడా అనౌన్స్ చేయవచ్చు. తన యొక్క మంత్రిత్వ శాఖకి పూర్తి స్థాయిలో మా పవన్ కళ్యాణ్ గారు, మా నాదెండ్ల మనోహర్ గారు ఎలా అయితే న్యాయం చేస్తున్నారో అదే విధంగా కూడా నాగబాబు గారు కూడా ఎంతో న్యాయం చేస్తారని మాకంతా నమ్మకం. ఆంధ్రప్రదేశ్ ప్రజలుకి ఎంతో మేలు జరుగుతుందని ఈ మంత్రిత్వ శాఖలో మేము కోరుకుంటున్నాం. ఎంతో చేస్తారని కూడా నమ్మకం మాకుంది. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు జనసేన నాయకులకి, అదేవిధంగా వీర మహిళలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈరోజు ఒక శుభదినమైన రోజుగా మనం పరిగణించవచ్చు. మన క్యాబినెట్లో నాగబాబు గారికి ఒక ప్రత్యేక స్థానాన్ని ఇదిగా గుర్తించి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అతనికి మంచి స్థానాన్ని కల్పించడం చాలా సంతోషదాయకంగా ఉంది. అయితే పార్టీ యొక్క వ్యవహార శైలిలో నాగబాబు గారు పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క వెనకాల ఆయన యొక్క కష్టం, ఆయన యొక్క కృషి చెప్పుకోలేంది. అటువంటి వ్యక్తికి ఈరోజు క్యాబినెట్లో మంచి స్థానాన్ని కల్పించడం చాలా సంతోషదాయకంగా ఉంది. అదేవిధంగా నాగబాబు గారికి మరొకసారిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ స్థాపించినప్పటి నుండి ఎన్నో ఒడిదుడుకులు లోనై ఈరోజు విజయవంతంగా మనందరం జనసేన పార్టీలోని ఎమ్మెల్యేని, ఎంపీని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, ఆయన వెనువెంటే ఉండి కష్టాల్లో ఆయన యొక్క ఈ బాధల్లో పాలుపంచుకున్నటువంటి నాగబాబు గారికి ఈరోజు రాష్ట్ర కేబినెట్లో స్థానం సంపాదించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఒక్క సీట్ కూడా గెలవలేని స్థాయి నుంచి ఈరోజు 100% సాధించగలిగామంటే దానికి కారణం జనసేన పార్టీలో ఉండేటువంటి పట్టుదల, కృషి దానికి నిదర్శనం. దానిలో భాగంగా ఈరోజు జనసేన పార్టీ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా మంచి స్థాయిలో నిలబడి ప్రజలకి సేవలు అందించే దానిలో ముందుందని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా అంశం మన రాష్ట్ర కార్యదర్శి నాగబాబు గారు రాష్ట్ర కేబినెట్లో చోటు సంపాదించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందులో నాగబాబు గారు లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి తోడుంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. మేమందరం కావలి పట్టణ ప్రజల తరఫున, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా కేబినెట్లో స్థానం కల్పించినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా పార్టీ తరఫున, మా అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇటు చూడు, ఇటు చూడు. ఒరే, ఒరే, ఒరే.
దగ్గర కొంచెం పెట్టు. వస్తున్నా సార్, ప్రతి ఒక్కడు కొడుతున్నా, కొంచెం ఓన్ అంతే. ఏ ఆనంతరం పెట్టమాకంటారు నాయన. ఏ ఏ.
సార్ తిరగండి సార్, సార్ తిరగండి,
అందరికి వచ్చినట్టేనా?
ఇటు పెట్టండి.